హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మన కరణి పాప బర్త్డే వ్లాగ్ అండి. ఇంకా మన ఇంట్లో పుట్టినరోజు అవనా పండగ అవనా మనం ఫస్ట్ అయితే ఇల్లు బాగా నీట్గా శుభ్రం చేసుకుంటాం కదా. సో ఆ ప్రాసెస్లోనే నేను మొత్తం సామాను అంతా కూడా బల్ల మీదవి మొత్తం డైలీ యూజ్ చేసుకునేవి కూడా నేను ఎవ్రీ బర్త్డేకి ఫస్ట్ నేను ఇట్లనే క్లీన్ చేసుకుంటాను. సో ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసి ఇప్పుడు బర్త్డే వ్లాగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వీటిని అన్నిటిని మంచిగా తోముకొని కడుక్కుని నీట్గా ఆరబెట్టుకుని క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేశాను ఫస్ట్ ఫస్ట్. ఇంక వీటి క్లీనింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే ఇంకా, ఎందుకంటే క్లీనింగ్ సెక్షన్ రోజునే మొత్తం దులిపేసుకుని మొత్తం బూజుకర్రతో మొత్తం అన్ని ఇల్లంతా నీట్గా దులిపేసుకుని క్లీన్ చేసుకుని తుడిచేసుకుని ఉంచుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఒక రోజు ముందు నుంచి నేను స్టార్ట్ చేస్తానండి. ఆ రోజు అన్ని పనులు పెట్టుకుంటే అవ్వవు కదా. సో ఇప్పుడైతే ఈరోజైతే మొత్తం గిన్నెలు కడిగే సెక్షన్ పెట్టుకున్నాను. మంచిగా నీట్గా ఆరిపోయిన తర్వాత ఇలా క్లాత్తో నీట్గా తుడుచుకుంటే ఎక్కడైనా వాటర్ డ్రాప్స్ ఉన్నా ఏమన్నా మచ్చలు ఉన్నా అవి మనకి నీట్గా అయిపోతాయి. మళ్ళీ మనకి ఎక్కువ తుప్పు పట్టకుండా ఉంటాయి. అంటే స్టీల్ ఐటెం కదా, గమ్మున మచ్చలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అవేమీ లేకుండా మంచిగా నీట్గా ఇట్లా క్లీన్ చేసుకుంటాను. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇలా స్టీల్ సామాన్లు మనం మంచిగా నీట్గా మెరవాలి అంటే కొద్దిగా శనగపిండితో తోమితే గిన్నెలు మంచిగా క్లీన్ అవుతాయి అండ్ బాగా షైనింగ్గా కూడా కనిపిస్తాయి. ఇంకా ఇది వచ్చేసి బర్త్డే రోజు నేను ఆ ముందు రోజే గదిలో కడిగేసి నీట్గా పెట్టుకున్నాను. ఆ వీడియో అయితే నేను షేర్ చేయలేదండి, ఎందుకంటే ఆ రోజు సండే, నాకు ప్రేయర్ అది ఉంది, వీడియో తీసుకుంటూ వర్క్ చేయాలంటే అవ్వదని చెప్పేసి ఇంక నేను హడావిడిగా చేసుకోవడం మొదలు పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా ముందుగా కొద్దిగా గీ వేసుకుని సేమియా అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. పక్కన పాలు కూడా మరిగినాయి చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకుని ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె పెట్టుకుని ఇందులో మనం సేమియా అండ్ సగ్గుబియ్యం ఉడికడానికి సరిపడా వాటర్, నేనైతే ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకున్నాను, అంటే ఒక చెంబు వాటర్ సరిపోతుంది. ఇందులో ఇప్పుడు సగ్గుబియ్యం యాడ్ చేసుకుని, సగ్గుబియ్యం యాడ్ చేసుకున్న వెంటనే సేమియా కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ రెండు ఈవెన్గా కుక్ అయితే మనకి సేమియా గడ్డ కట్టకుండా ఉంటుంది అండ్ లూజ్గా ఉంటుంది పాలతోటి. లేదంటే సగ్గుబియ్యం ఎక్కువ ఉడికిపోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం థిక్నెస్ అయిపోయి కేక్ టైప్ అయిపోతుంది. సో అట్లా కాకుండా రెండు ఈవెన్గా ఒకసారి వేసి కుక్ చేసుకుంటే రెండు కూడా సమానంగా కుక్ అవుతుంది. ఎందుకంటే సగ్గుబియ్యం కూడా మనకి బాల్స్ బాల్స్ టైప్ కనిపిస్తుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇంకేవి కుక్ చేసుకునేంత లోపల జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు. ఇందులో ఒక పప్పు మిస్ అయింది, పిస్తా పప్పు. అది లేదు, అవైలబుల్ లేదు. సో ఉన్న వాటిని చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని వేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ ఎందుకంటే పెద్ద వస్తే పిల్లలు తినరండి, వాటిని తీసి పక్కన పెడతారు. ఇవి చిన్నదనుకో స్పూన్తో గమ్మున వెళ్ళిపోతుంది, వాటిని ఒక్కొక్క దాన్ని ఏరలేరు కదా, పెద్దదనుకో ఈజీగా తీసి పక్కన పెడతారు. అందుకని నేను చిన్న చిన్నగా వేస్తాను. ఇప్పుడైతే వీటిని కూడా కొద్దిగా గీ వేసుకుని ఫ్రై చేసుకుని వీటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు నేను బాగా ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న వాటిని కూడా ఇప్పుడు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇంకా సేమియా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకా సేమియా బాగా కుక్ అయింది కదా, ఇప్పుడు ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేసుకుని నేను కొంచెం షుగర్ ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే స్వీట్ కదా, మనకి స్పెషల్ డే కాబట్టి ఆ రోజు కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తుంది కాబట్టి నేను మ్యాక్సిమం స్వీట్ అయినా టీ అయినా నేను చాలా షుగర్ ఎక్కువ యూజ్ చేస్తాను. స్వీట్స్ అయితే తినండి, జస్ట్ ఇలాంటి వాటిల్లోనే. అండ్ ఇప్పుడు ఇందులో కూడా షుగర్ కూడా సరిపోయిందో లేదో బాగా చెక్ చేసుకుని ఇది బాగా షుగర్ సరిపోయింది. కొంచెం స్వీట్ వేసుకున్న తర్వాత మనం పాలు యాడ్ చేసినప్పుడు ఆ స్వీట్నెస్ మొత్తం రెండు కూడా ఈవెన్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో షుగర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ అయితే సేమియా కూడా మంచిగా స్వీట్నెస్ ఉండి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా ఇది ఉడికిన తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు పాలు యాడ్ చేసుకుని మనం ఇంక దీన్ని ఒక్క 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ కుక్ చేస్తే పాలు విరిగిపోయి ముక్క ముక్కల టైప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది చాలామందికి. బట్ ఇట్లా ముందుగానే షుగర్ వేసి కుక్ చేసుకుంటాం కాబట్టి పాలు యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. కొంచెం పైన బబుల్స్ బబుల్స్ టైప్ వస్తాయి. ఆ టైంలో మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలా బబుల్స్ రావడం స్టార్ట్ అయినప్పుడే ముందుగా మనము మెత్తగా చేసుకుని ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి తిప్పుకుని మూత పెట్టేసుకుంటే మనకి ఇంకా ఈ టైంలో ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఇలాచీ యాడ్ చేసిన తర్వాత మనకి స్వీట్ మంచి స్మెల్ వస్తుంది కదా, సేమియా ఆరు పాయసం. ఆ టైంలో నేను ఇంకా ఆఫ్ చేసుకుని మూత పెట్టేస్తాను. ఎందుకంటే ఫ్లేవర్ మంచిగా దాన్ని పట్టు ఉంటుంది, తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇంకైతే పాయసం మార్నింగ్ మార్నింగే ఇంకే పని మొదలు పెట్టకుండా లేచిన తర్వాత ఫస్ట్ పాపని బ్రషింగ్ అది పంపించిన తర్వాత ఈ పని మొదలు పెట్టాను. ఇంకా టిఫిన్ గిఫిన్ ఇంకా ఏమి స్టార్ట్ చేయకుండా మార్నింగ్ మార్నింగ్ ఇంకా స్వీట్ ప్రిపేరింగ్ మొదలుపెట్టాను. ఎందుకంటే ఫస్ట్ ఇది రెడీ చేసి పెట్టేసుకుంటే పాప బ్రషింగ్ అది చేసి స్నానం అది చేపించి వచ్చిన వెంటనే ఫస్ట్ స్వీట్ తినిపించవచ్చు అనే థాట్తో ఇంక ఇప్పుడైతే నా యమ్మీ యమ్మీ ఏమో స్వీట్ స్వీట్ పాయసం రెడీ అయింది. నాది నాకు ఓకే అనిపిస్తుంది, చూసింది మీకు ఎలా అనిపించింది చెప్పండి. అండ్ ఇంకేం వచ్చేసి మార్నింగ్ ఇంకా బర్త్డే ఫ్రాక్ ఇవి నేను ఈ డ్రెస్ వేస్తున్నాను. ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని షూట్ చేశాను. ఇంకా అన్నిట్లో కొత్త వస్తువులు అంటే ఆల్మోస్ట్ బట్టలకి వాటికి పసుపు బొట్లు పెట్టుకుంటాం కదా, సో నేను కూడా అట్లనే పసుపు అన్నిటికి డ్రెస్కి అండ్ ఫ్రాక్కి ఫాంట్కి. ఇంకా రీసెంట్గా పాప బర్త్డే కదా, ఏదైనా తీసుకుందామని పట్టీలు కూడా తీసుకున్నాను. నేను మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. ఇంక ఇప్పుడైతే ఫైనల్ లుక్ రెడీ అయిపోయింది నా బంగారు తల్లి. ఎలా ఉంది? బాగుంది కదా? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో షేర్ చేయండి. అండ్ నా వీడియో ఎట్లా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నా పాప నేను ఎట్లా రెడీ చేశానో కూడా మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా వచ్చేసి ఫైనల్గా మంచి కలర్, ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చిందండి. కలర్ లేదు తనకి, సో అందుకని నేను ఇంకా పర్పుల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇట్లా తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ కూడా సేమ్ రెండిట్ల కాంబినేషన్లో తీసుకున్నాను. మంచిగా సింపుల్గా ఎక్కువ హెవీ రెడీ చేయకుండా గోల్డ్ పెట్టేసి ఇంక రెడీ చేసింది. ఇది వచ్చేసి నైట్ ఇంట్లో సెలబ్రేషన్, వాళ్ళ డాడీ కేక్ తీసుకుని వచ్చారు. తనకి నచ్చిన కేక్ చాక్లెట్ ఫ్లేవర్ కేక్ చెప్పింది. సో అట్లనే కూలింగ్ కేక్ ఆ టైప్ కేకే తీసుకుని వచ్చారు. ఇంక ఇంట్లో సెలబ్రేషన్ ఎట్లా జరిగింది ఏంటి అనేది మీరు చూడండి. నిజంగా ఈ పిల్లకి కేక్ అంటే ఎంత పిచ్చో, మనం పెట్టే వరకు కూడా ఆగదు. తనే ఆల్రెడీ తీసుకుని తినేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా కేక్ అంటే చాలా పిచ్చి. అండ్ మనం ఎంత పీస్ పెట్టినా అంత వద్దందు, మొత్తం కూడా ఒకసారి బుడుక్కుమని నోట్లో పెట్టుకుంటుంది. నిజంగా అంత పిచ్చి. అఫ్కోర్స్ ఎవరికైనా పిల్లలకి అట్లా ఉంటుంది కదా. సో ఈ అమ్మాయి అయితే కేక్ పిచ్చిదని చెప్పొచ్చు. అండ్ చికెన్ ఈ మధ్యన తినిపించడం మానేశానండి. అందుకే ఆ రోజు స్పెషల్స్ కూడా నేను ఏం చేయలేదు. ఏమో మటన్ ఏమో తీసుకొచ్చారు, అదే కుక్ చేశాను. అది నేను ఆ కర్రీ ఎట్లా ప్రిపేర్ చేశాను ఏంటంటే మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి వాళ్ళ డాడీ కేక్ కట్ చేసే వరకు కూడా ఆగట్లేదు, నాకు కావాలి నాకు కావాలంటది.
ఇంకా మా పాప బాబు ఇద్దరు <laughs> చూడండి ఎట్లా తింటుందో. వాళ్ళ డాడీ రియాక్షన్ చూడండి. ఎందుకంటే కేక్ పీస్ ఇచ్చారు, సగం తింటదేమో అనుకున్నారు, మొత్తం ఒకసారి నోట్లో పెట్టుకునేసరికి మొత్తం అంతా ఇంకెవ్వరికి ఇవ్వదు. ఆ కేక్ మొత్తం ఆల్మోస్ట్ అందులో సగం తనే తినది. ఇంకా నేను ఇంక ఇంట్లో సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఇంక చర్చిలోకి అనేది వచ్చాము. అంటే ఇప్పుడు ఫ్రాక్ అనేది చేంజ్ చేశాను. అది మా వదిన బర్త్డేకి గిఫ్ట్గా కొని ఇచ్చారు. సో ఇంకే చర్చిలో కూడా ఒక కేక్ కట్ చేపిద్దాం అంటే రాము గారు వాళ్ళ మేనత్త అంటే నాకు పిన్ని గారు అవుతారు, ఆవిడ కేక్ తెప్పించారు. సో ఆ కేక్ ఇంకా చర్చిలో కట్ చేపిద్దాం, పిల్లలు ఉన్నారు ఇంకా మీ వచ్చిన వాళ్ళకి కూడా ఇద్దామని చెప్పేసి చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ కూడా తీసుకొచ్చాను. ఇంకప్పటికి నేను ఒక చిన్న ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్ దగ్గరికి ఇక్కడికి తిరిగే దాంట్లో కొంచెం ప్రేయర్ సగం అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో వచ్చి ఇంకా కేక్ అది తీసుకుని వచ్చాను. ఇంకా అప్పుడు తీస్తున్న వీడియో. ఈ లోపల కొంచెం సేపు అయిన తర్వాత పాస్టర్ గారు కూడా వచ్చి ఇంకా తనకి కేక్ కటింగ్ అనేది చేపించారు. అది ఎట్లా జరిగింది ఏంటి అనేది చూడండి.
ప్రభువా, మీ సన్నిధిలో తన పుట్టుక రోజును జరుపుకున్నటువంటి చిన్న బిడ్డ అయినటువంటి శుభకర్ణిని దీవించి ఆశీర్వదించమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. వందనాలు, స్తోత్రాలు. ఒకరి జీవితంలో పుట్టినరోజు ఎంతో సంతోషాన్ని, ఎంతో ఆనందాన్ని అనుగ్రహిస్తూ ఉన్నది ప్రభువా. ప్రభువా, ఆ పుట్టుక రోజున దేవునికి ధన్యవాదాలు తెలుపుకునే గొప్ప అవకాశం వస్తుంది ప్రభువా. ఈ రోజున శుభకరణి తరపున ఆమె పట్ల మీరు చూపిన కృపను బట్టి, ప్రేమను బట్టి వందనాలు తెలియపరుస్తున్నాను. శుభకర్ణిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. తల్లి గర్భంలో పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు మీరు ఎట్లా చాటినా ఆ బిడ్డను భద్రపరిచి ప్రతి కష్టంలోనూ ప్రతి ఇబ్బందులను మహిమపరిచి మీ నామను స్తుతించి మీ నామమును ఘనపరిచి ధన్యత ఆ బిడ్డకు దయచేయమని ప్రభువా ప్రార్థన చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు తన పుట్టుక రోజు జరుపుకొని చుండగా ఈ రోజు మొదలుకొని ఈ సంవత్సరం అంతయు మీ దయ సమృద్ధి గల కిరీటమును ఈ బిడ్డకు ధరింప చేయమని ప్రభువా ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నీ ఆశీర్వాదంతో ఈ బిడ్డ జీవితము అందరికీ సంతోషకరంగాను అందరికీ ఈ బిడ్డ ఆశీర్వాదకరంగా ఉండేందుకు ఈ బిడ్డ దీవించమని ప్రభువా ప్రార్థన చేస్తున్నాను. ముఖ్యంగా ఈ బిడ్డ యొక్క తల్లిని తండ్రిని దీవించి ఆశీర్వదించమని ప్రభువా ప్రార్థన చేస్తున్నాను.
అలాగనే ప్రభువా, ఇదిగో తండ్రి, అని ప్రార్థన చేస్తున్నాం. అలాగనే చిన్నమ్మను, పెద్దమ్మను, వారి బంధుమిత్రులందరినీ ఆశీర్వదించమని పేరు పేరున మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. అలాగే ఈ బిడ్డ యొక్క తోబుట్టువు అయినటువంటి విక్కీని దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డ కూడా ఆరోగ్యము, బలమును, శక్తిని ప్రసాదించమని ప్రభువా ప్రార్థన చేస్తున్నాం. మరి ఇక్కడ వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా మరి దీవించమని, ఈ బిడ్డ యొక్క స్నేహితులను, మరి అందరి శ్రేయోభిలాషులను, మరి అందరిని దీవించి ఆశీర్వదించి కాచి కాపాడమని మా నాథుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని తల్లి కన్యమరియమ్మ గారి ప్రార్థన ద్వారా బ్రతిమాలి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు శుభకర్ణిని దీవించి ఆశీర్వదించి వారి తల్లిని, తండ్రిని, వారి అన్నగారిని, వారి బంధుమిత్రులందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
సదాంత వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు. విక్కీ, వెళ్ళు. వెళ్ళు.
రిక్కీ రారా. గట్టి చప్పట్లు కొట్టండమ్మా.
Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to dear Shubhagni. Happy birthday to you.
అది దగ్గుతుంది, ఇంకా దగ్గు ఎక్కువ. Wish you birthday.
అని
కేక్ నీకేనా? ఓ రా, నీకు రా.
కొరకదమ్మా, మొత్తం ఎట్టేయాలి.
శుభలక్ష్మి, రండి.
వెళ్ళిపోయి, వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు ఇటు.
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఫోటో తీస్తుంది కదా.
ఇంక ఇక్కడ చర్చిలో కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళాము. ఇంకా నైట్ ఇంకా తను పడుకుని పోయింది. ఇంక లాస్ట్లో అయితే మా తమ్ముడు తనకి పాప కోసం అని చెప్పి కేక్ పంపించాడు. ఇంకా తను అప్పటికే మంచి డీప్ స్లీప్లో ఉంది. తనని లేపి కేక్ కటింగ్ చేయించాలంటే అస్సలు ఒకటి పెద్ద ఎగ్జామ్లో అనిపించింది నాకు. ఎందుకంటే తను ఒకసారి ఇంకా పడుకుంది అంటే లేవదు అస్సలు కూడా. ఇంకా తనని ఇంకా కన్విన్స్ చేసి ఇంకా అట్లా చేసి లేపేసరికి తన ఎక్స్ప్రెషన్స్ అది ఎట్లా ఉందో చూడండి. కేక్ కటింగ్ కూడా ఎట్లా చేసుకుంది, ఫుల్గా ఏడుపు స్టార్ట్ చేసింది. నేను కట్ చేసి నేను పడుకుంటానని చెప్పి నీకోసం పంపించాడమ్మా లేవు అని చెప్పి కట్ చేపిస్తే ఏదో అట్లా ఇంకా లాస్ట్ మినిట్కి ఓకే చెప్పింది. ఇప్పుడైతే ఎట్లా జరిగింది ఏంటి అని చూడండి.
ఇదిగో ఇది నేను కొడతానే, స్ప్రేను కొట్టు. మా వీడియో తీస్తున్నాడు. ఇదిగో Happy birthday to you, happy birthday to you, happy birthday.
అలా అంది. అయ్యి బాబోయ్,
Photo తీ, ఫోటో తీ, ఫోటో తీ.
చాలే బాబా.
చూడు.
ఈడుగో లీలమ్మాయి చూడు, లీలమ్మాయి పంపించాడు కొయిటే నుంచి.
అమ్మ కట్ చేసి
హ్యాపీ బర్త్డే.
కట్ చేసాము.
కట్ చేసి చూడు బాబాయ్, ఇదిగో.
Birthday to you.
Happy birthday to you. Happy birthday to dear Shubhakarni. Happy birthday to you. May God bless to you. May God bless to you.
అప్పటికే మన విక్కీ బాబు మంచి డీప్ స్లీప్లో ఉన్నాడు. ఇంకా తినని లెగ్గొడితేనే అంత గోల గోల చేసింది. ఇంకా వాడిని కూడా లెగ్గొడితే ఎంత చేస్తుందని లెగ్గొట్టలేదు. కేక్ మా తమ్ముడు పంపించిన, తీసుకొచ్చింది మాత్రం మా సిస్టర్ అండ్ తన హస్బెండ్ జయబాబు. వీళ్ళిద్దరు కూడా అంత లేట్ నైట్లో కూడా పాపం ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేసి వాళ్ళని ఇరిటేట్ చేస్తుంటే ఇంకా తను పడుకున్నా కానీ వెంటనే తీసుకొచ్చి ఇంకా కేక్ కటింగ్ చేయించారు వాళ్ళిద్దరు కూడా. Thank you so much and Teja and Jayababu. And వీళ్ళిద్దరు కూడా మంచిగా సెలబ్రేట్ చేసి వాళ్ళ బావగారితో కూడా కొంచెం ఎలా కొలమ ఆడుకుని మంచిగా కేక్ కటింగ్ అయిన తర్వాత ఇద్దరు వెళ్ళారు. Thank you so much రా తమ్ముడు, అండ్ నీకు చాలా చాలా thank you. Last time అయితే నువ్వు దగ్గరుండి చేసావు, ఇప్పుడైతే నువ్వు ఓన్లీ వీడియో కాల్ అటెండ్ అయ్యి పంపించావు, thank you. And మళ్ళీ కూడా జయబాబుకి అండ్ తేజస్వినికి కూడా చాలా చాలా thank you. ఎందుకంటే అప్పటికి ఆల్మోస్ట్ టైం 11:30 అట్లా అయిపోతుంది. అంత లేట్ నైట్లో కూడా తీసుకొచ్చి మరి మన చింతల కోసం ఇంత బాగా సెలబ్రేట్ చేసినందుకు కూడా మీకు చాలా చాలా thank you so much. ఇంక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లనే మంచి మంచి బర్త్డేలు చాలా చాలా చింతలు జరుపుకోవాలని మీరందరూ కూడా తన కోసం బ్లెస్ చేయండి అండ్ ఇంకా తన కోసం ప్రే చేయండి. మరి ఇప్పుడు నా వీడియో మీకు ఎట్లా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చిందా లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఓకే, మరి అయితే ఇదండి చింతల్లి బర్త్డే సెలబ్రేషన్. ఇంకా మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇదైతే నాకైతే చాలా మంచి వీడియో అని నాకు ఓకే, నా పాపది కాబట్టి మీకు ఎట్లా అనిపించింది ఏంటి అనేది ఇంకా చెప్పండి. ఇప్పుడైతే ఇంకా అమ్మాయి కేక్ కటింగ్ అయిపోయాక బాగా రెస్ట్ తీసుకుంటుంది. సరే అయితే ఉంటానండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.